మనకి స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మాధవి శ్యామ్లా గారికి అలాగే మన డిఎంహెచ్ఓ గారికి మన సూపరింటెండెంట్ గారికి మన కాలేజ్ వైస్ ప్రిన్సిపల్ గారికి రామాంజు గారు ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరికీ అలాగే ఆయుష్మాన్ భావ్ డాక్టర్స్ అందరికీ ఇక్కడికి వచ్చిన మహిళా సోదరి మండలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న మన ప్రధానమంత్రి నరే నరేంద్ర మోదీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తన బర్త్డే సందర్భంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమము నిర్వహించాలని ఈ మన దేశమంతా ఇది పెట్టడం జరిగింది అన్ని హెల్త్ సెంటర్స్లో మన జనరల్ హాస్పిటల్లో కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి రోజు ఒక టీమ్ లాగా ఏర్పాటు చేసుకొని ఎంతోమందికి అవగాహన కల్పిస్తూ ఉన్నారు చాలా సంతోషం ముఖ్యంగా మహిళలు ఆ ఆరోగ్యవంతులైతేనే కుటుంబం శక్తివంతంగా ఉంటుంది అనేది ఒక్కటి దీంతో ఈ టీమ్ని ఏర్పాటు చేసుకొని మొత్తము అన్ని రకాలుగా టెస్టులు చేసి అంటే మనము ఆ రోగన బారిన పడేదానికంటే పడకముందే చర్యలు తీసుకుంటే ఎంతో మంచిది ఇప్పుడు చూడండి మనకి బీపీ ఉన్నా షుగర్ ఉన్నా హార్ట్ ప్రాబ్లం ఉన్నా అన్నీ మనం టెస్టులు చేయించుకున్నట్లయితే దానికి తగినట్లు మనము దాని వైద్యం వార్తము దాగిన దానికి తగిన ఆహారం తీసుకున్నట్లయితే మనం దాని ఆ బాధ నుండి తగ్గించుకోవచ్చు కాబట్టి అన్ని రకాలుగా రోజువారీగా ఈ ఈ మన జనరల్ హాస్పిటల్లో ఏవేవి చేశారో ఇందాక మన మనకు డాక్టర్ మాధవి శ్యామల గారు అన్ని వివరించడం జరిగింది వీటిని మనం అంతా సద్వినియోగం చేసుకోవాలి ప్రభుత్వము ఈ ప్రభుత్వానికి సెంట్రల్లో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా పైన ఎక్కువ నమ్మకం మహిళలు భాగస్వాములు లేనిదే దేన్ని సాధించలేము అనేది మన ముఖ్య ప్రధానమంత్రి గారికి కానీ అలాగే ముఖ్యమంత్రి కానీ చాలా నమ్మకం అన్నమాట మహిళలు బాగా శక్తివంతంగా ఉంటేనే ఏదైనా మన రాష్ట్రం బాగుపడుతుంది మన దేశం బాగుపడుతుంది అన్న దీంతోనే ఈరోజు ఇన్ని రకాలుగా మనకు అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈరోజుది రక్తదానము అలాగే అవయవాలు మనకు బ్లడ్ డొనేషన్ కానీ ఆర్గాన్స్ డొనేషన్ చేయడం మనం చూస్తూ ఉంటాం బ్లడ్ రోజు మాకైతే ఎంతోమంది ఫోన్ చేస్తూ ఉంటారు మలానా చోట యాక్సిడెంట్ అయింది బ్లడ్ కావాలి బ్లడ్ కావాలి అని చెప్పేసి మనము బ్లడ్ మనము మన శరీరం నుంచే ఉత్పత్తి అవుతుంది అది మన బయట మనం కొనలేము కాబట్టి మనం రక్తదానం చేస్తే ఎంతో మందికి ప్రాణాలు కాపాడతాం కాబట్టి రక్తదానం చేయండి ప్రాణదాతలు కండి అంతేకాకుండా మనం రక్తం ఎంత ఇచ్చినా మళ్ళీ అది మనలో గుడ్ అవుతూ ఉంటుంది కాబట్టి దీన్ని మనము ఎంతో మందికి ప్రాణాలు వాళ్ళకు పునర్జన్మ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అలాగే అవయవాలు కూడా చూడండి ఇందాక మనకు డాక్టర్స్ అంతా ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద డాక్టర్స్ అంతా చెప్పారు ఏమని ఎంతో ఎంతోమంది చనిపోయి ఒక్కరు చనిపోతే ఎనిమిది మందికి వాళ్ళకు మనము పునర్జన్మ ఇచ్చిన వాళ్ళం అవుతాం కాబట్టి అటువంటి అవయవధానం ఇప్పుడే నేను కూడా ఈరోజు ఇప్పుడే నమోదు చేసుకోవడం జరిగింది సార్ మీరు చెప్పినట్లు కాబట్టి తప్పకుండా ఆర్గాన్ డొనేట్ చే చేయడానికి మనము మనమంతా ముందుకు రావాలా ఇంకా తెలియని వాళ్ళకు కూడా అవేర్నెస్ తీసుకురావాలని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మీకందరికీ నా